సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల పర్వంలో విచిత్ర చిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. రెండవ విడత నామినేషన్లు ఊపందుకున్నాయి. ఇందులో భాగంగా తాజాగా సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం తాడ్మన్నూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పట్లోల వీరారెడ్డి గుర్రంపై వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. రెండవ విడతలో భాగంగా ఎన్నికలకు సంబంధించి మొదటి రోజు నామినేషన్లు అక్సన్పల్లి క్లస్టర్ సెంటర్లో దాఖలు చేశారు. అందరిలా తన నామినేషన్ ఊరేగింపు ర్యాలీ కాకుండా కాస్త డిఫరెంట్గా ఉండేలా ప్లాన్ చేసుకున్నారు వీరారెడ్డి. తన ఎన్నికల నామినేషన్ కోసం అభ్యర్థి వీరారెడ్డి రెండు గుర్రాలను ఇరు- రూపాయలు ఇరవై వేలు వెచ్చించి అద్దెకు తీసుకువచ్చారు. మొదట తన సొంత గ్రామమైన తాడ్మన్నూరు నుంచి అక్సన్పల్లి క్లస్టర్ వరకు వందలాది మంది కార్యకర్తలు కలిసి గుర్రంపై ఊరేగింపుగా వచ్చి నామినేషన్ను సమర్పించారు. ఈ సందర్భంగా ఊరేగింపులో డీజే పాటలకు అనుగుణంగా గుర్రం చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకునేలా సాగాయి.